ఎందుకు ఇంతమంది గెస్టులను పిలవడం, మరి ఎందుకు మిమ్మల్ని ఎంతసేపు ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ మరి మీకు మెసేజ్ ఇప్పించడం అంటే, ఆ, అబ్బాయిలు రైట్, మరి కొద్దిమంది అయినా మంచి అత్యున్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళి మళ్ళీ ఇదే గెస్ట్ లాగా ఇదే కాలేజీకి మీరు గెస్ట్ లాగా రావాలని, ఆ మోటివేషన్ మీకు ఉండాలని ఇంతమందిని పిలవడం జరిగింది. ముఖ్యంగా మన రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఇన్ఫీరియారిటీ ప్రాబ్లం ఉంటుంది, అంటే ఆత్మన్యూనత భావం. మరి అలాగే కొంత కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంటుంది, కానీ కమిట్మెంట్ ఎక్కువ ఉంటుంది, లాజిక్ బిల్డింగ్ ఎక్కువ ఉంటుంది, అలాగే ఒక ఐక్యూ కూడా ఎక్కువ ఉంటుంది. సో మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ డయాస్ మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్ వచ్చిన వాళ్ళే, మరి మామూలు కాలేజీలో చదువుకుని వచ్చిన వాళ్ళే. ఏ సార్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు శ్రీనివాస్ గారు ఐఐటిలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. మరి వారు ఐఐటిలో చదువుకున్నారు సార్, చదవలేదు కదా మీరు, you are not I I T, but he's working I I T as a professor. అంటే what I want to say is, ఇందాకే మన శాస్త్రి గారు చెప్పారు స్వామి వివేకానంద గురించి. బర్త్డేని కూడా మనం జనవరి ట్వెల్త్ని నేషనల్ యూత్ డే కింద సెలబ్రేట్ చేసుకుంటాం. ప్రపంచానికి భారతదేశం గొప్పతనాన్ని చాటి చెప్పినటువంటి మహానుభావుడు స్వామి వివేకానందుడు. ఆయన is not a spiritual leader, is a youth leader, is a youth icon. ఆ స్వామీజీ ఎప్పుడు ఒక మాట చెప్తుంటారు ఆయన, youth is the hope of the nation, you can do anything and everything, nothing is impossible, arise, awaken yourself till reach your goal అని చెప్తుంటారు ఆయన. ఇందాకే చెప్పారు ఆయన మరి ఎయిటీన్ సెవెంటీ త్రీలోనే చికాగో.